శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. పోతన శ్రీమద్భాగవతం సరళగద్యానువాద సహితం సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్ర 2వ భాగం. ఈ విధంగా హిరణ్యకశిపుడు దేవతలందరినీ బానిసలుగా చేసుకున్నాడని నారదుడు ధర్మరాజుకు హిరణ్యకశిపు చరిత్ర చెబుతూ వివరిస్తున్నాడు. రాజసూయ యాగ సమయంలో కృష్ణ పరమాత్మ శిశుపాలుని వధించిన తరువాత శిశుపాలుని తేజో శరీరం శ్రీకృష్ణునిలో ఐక్యమవటం చూసి, ఇదేమి విచిత్రం, ఎప్పుడూ కృష్ణుని నిందించేవాడైన శిశుపాలుని తేజోరూపం ఆయనలో ఎలా ఐక్యమైందని సందేహపడ్డ ధర్మరాజుకు నారదుడు శ్రీహరిని చేరే వివిధ మార్గాలను వివరిస్తూ ఇలా అన్నాడు. కామోత్కంఠత గోపికల్ భయమునం కంసుండు వైరక్రియా సామాగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్మీరలు భక్తి మేమునిదే చక్రిం గంటిమెట్లైన నుద్ధామ ధ్యాన గరిష్ఠుడైన హరిచందన్వచ్చు ధాత్రీశ్వరా. ఈ విధంగా మహారాజా, అధికమైన కామంతో గోపికాభామలు, భయంతో కంసుడు, వెనుదీయని వైరంతో శిశుపాలుడు, దంతవక్త్రుడు మొదలైన రాజులు, అనుబంధం పెంచుకున్న సంబంధంతో యాదవులు, ప్రేమతో ఉత్తమ ప్రభువులైన మీరు భక్తిలో మేము శ్రీహరి నామస్మరణం చేసి ఆ స్వామి అనురాగానికి పాత్రులమయ్యాం. కాబట్టి ఏ విధంగానైనా సరే నిరంతరమైన స్వామి స్మరణం వల్ల జనుడు జనార్దనుడవుతాడు, నరుడు నారాయణుడవుతాడు. ఇంకా నారదుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ధర్మరాజా, ఈ శిశుపాల దంతవక్త్రులు ఇంతకు ముందు సనకసనందనాదులతో శాపగ్రస్తులైన జయ విజయులు. కృతయుగంలో వారు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, ఇప్పుడు శిశుపాల దంతవక్త్రులుగా జన్మించి శ్రీహరి చేతిలో విముక్తి పొందారు. వారిలో హిరణ్యకశిపు కథను నీకు తెలుపుతున్నాను కదా. ఏ దిక్పాలకురజూచెనేడలుగునో, ఏ దేవు బంధించునో, ఏ దిగ్భాగము మీద దాడి చనునో, ఏ ప్రాణులంజంపునో, ఈ దైత్యేశ్వరుండంచు రొండొరులు దారింద్రాదులాస్థాన భూవేదిన్ మెల్లన నికి చూతురు భయావిర్భూత రోమాంచులై.
రాక్షసరాజు ఈరోజు ఏ దిక్పాలకుల మీద మండిపడతాడో, ఏ దేవుణ్ణి బంధిస్తాడో, ఏ ప్రదేశంపై దాడి చేస్తాడో, ఎవరి ప్రాణాలు తీస్తాడో, ఎప్పుడు ఏమి ఆజ్ఞాపిస్తాడో అని ఇంద్రుడు మొదలైన దిక్పాలకులు ఒళ్ళు గగుర్పొడవగా హిరణ్యకశిపుడు కొలువున్న వేదిక వైపు మెల్లగా నిక్కి నిక్కి చూస్తూ ఉంటారు. కోలాహలము మాని కొలువుడి సురలార తలగి దీవింపుడి తపసులారా, ఫణులెత్తకుడు నిక్కి పన్నగేంద్రములార ప్రణతులై చనుడి దిక్పాలులారా, గానంబుసేయుడి గంధర్వవరులార సందడి బడకుడి సాధ్యులారా, యాడుడి నృత్యంబులప్సరోజనులార చేరిక మృక్కుడి సిద్ధులారా, శుద్ధ కర్పూరవాసిత సురభిమధుర భవ్య నూతన మైరేయ పానజనిత సుఖ విలీన తనమరారి సొక్కినాడు శాంతి లేదండ్రునిచ్చలు జారులధిప. అప్పుడు ఆ ప్రదేశమంతా రాక్షస భటులు తిరుగుతూ, ఓ సురలారా, కోలాహలం కట్టిపెట్టి సరిగా సేవ చేయండి. తాపసులారా, దానవేశ్వరుణ్ణి దీవించండి. నాగేంద్రులారా, తలలు వంచి తిరగండి. దిక్పాలకులారా, వినయంగా నమస్కరించి వెళ్ళండి. గంధర్వులారా, గానం చేయండి. సాధ్యులారా, సందడి చేయకండి. అప్సరసలారా, మా ఆనందానికి ఆడండి. సిద్ధులారా, శిరసులు వంచి మ్రొక్కండి. స్వచ్ఛమైన పచ్చకర్పూరపు పరిమళాల తీయని మధువును త్రాగి సౌఖ్యంగా మా ప్రభువు నిద్రిస్తున్నాడు. అమరులారా, అల్లరి చేయకండి అని రకరకాలుగా హెచ్చరికలు చేయసాగారు. లీలోద్యాన లతా నివాసములలో లీలావతీయుక్తుడై హాలాపాన వివర్ధమాన మదలోలా వృత్తతామ్రాక్షుడై కేళిందేలగ నేను దుంబురుడు సంగీత ప్రసంగంబులన్ వాలాయంబుగరంగజేయుదుము దేవద్వేషునుర్వీశ్వరా. ధర్మరాజా, స్వర్గలోకంలోని శృంగారవనంలో పువ్వుల పొదరిళ్లలో హిరణ్యకశిపుడు తన భార్య అయిన లీలావతీ దేవితో విహరిస్తున్నాడు. మధువును సేవించడం వల్ల మదించిపోయి చలించే ఎర్రని కళ్లతో కేళీ వినోదాలలో లీనమై ఉన్నాడు. ఆ సమయంలో నేను ఆ తుంబురుడు కూడా మా వీణలపై సంగీతంలోని సరసమైన సంగతులు పలికిస్తూ ఆ రాక్షసరాజును ఆనందపరుస్తూ ఉండేవాళ్లం. మహాద్వీప సహిత విశ్వంభరాస్థలిని దున్నక పండు సస్యచయము కామధేన్వాదుల కరణి నర్ధులు గోరు కోర్కులు గగనంబు గురియుచుండు వననిధులేడును వాహిని సందోహములును వీచుల రత్నములు వహించు నుర్వీరుహంబులు నొక్క కాలంబున అఖిలత్తు గుణముల నతిశయిల్లు.
నంబు సంపూరిత ద్రోణులగుచు నొప్పున్ పర్వతంబులు సర్వ దిక్పాల వివిధ గుణములెల్లన్ దానిగైకొనుచు దైత్య విభుడు త్రైలోక్య రాజ్య సమృద్ధి నుండా. సమస్త దిక్పాలకుల గుణ విశేషాలతో విరాజిల్లుతూ ఆ రాక్షసరాజు పరిపాలిస్తూ ఉంటే మూడు లోకాలు కూడా పండిన పంటలతో, రత్నరాసులతో, సకల ఐశ్వర్యాలతో నిండి ఉండేవి. సకల ద్వీపాలతో భూమండలమంతా దున్నకుండా పంటలు పండేవి. కామధేనువు కల్పవృక్షము వలె అర్ధులు కోరిన విధంగా ఆకాశము వర్షించేది. సప్త సముద్రాలు, నదీ నదాలు రత్న రాసులను ఇస్తూ ఉండేవి. వృక్షాలు ఒక్క కాలంలోనే అన్ని విధాల ఋతుధర్మాలు కలిగి రకరకాల పూలు పళ్ళు ప్రసాదించేవి. కొండ లోయలు నదీ జలాలతో నిండి కన్నుల పండువగా కనిపించేవి. ఈ విధంగా హిరణ్యకశిపుడు దిక్కులన్నీ జయించి దిక్పాలకులందరినీ తన వశం చేసుకున్నాడు. లోకం మొత్తం ఏకైక నాయకుడయ్యాడు. యథేచ్ఛగా ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ దానితో తృప్తి పడకుండా శాస్త్ర మర్యాదలను కూడా అతిక్రమించాడు. విధాత ఇచ్చిన వరబలం వల్ల పెల్లుబికిన దుర్వార గర్వంతో విర్రవీగాడు. మహైశ్వర్యవంతుడై ఈ విధంగా చాలా కాలం రాజ్యం చేయసాగాడు. ఆ సమయంలో దేవతలు, కిన్నరులు, సిద్ధులు, సాధ్యులు, ఖేచరులు, మహర్షులు మొదలైన వారందరూ ముక్తిదాయి అయిన శేషసాయిని మనసులో తలుచుకుంటూ, దేవా, మేము విముక్తి పొందేదెప్పుడు? మాకు ఆ రాక్షసుని పీడ తొలిగేది ఎప్పుడు? మేము బాగుపడేది ఎన్నడూ? మమ్మల్ని రక్షించేవారు ఎవరూ లేరా? మాకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయని చింతించేవారు. ఎక్కడనున్నవాడు జగదీశ్వరుడు, ఆత్మమయుండు మాధవుండెక్కడికేగే? శాంతులు మునీషులు భిక్షులు రారు క్రమరం, దిక్కుల నెల్ల నెక్కుడు తుదింజొర దిక్కగునట్టి దిక్కుకై మ్రొక్కెదమేము హస్తయుగముల్ ముకుళించి మదీయ రక్షకున్. జగత్తుకు ప్రభువైన ఆ జనార్దనుడు ఎక్కడ ఉన్నాడు? ఆత్మస్వరూపుడైన ఆ అచ్యుతుడు ఎక్కడికి వెళ్ళాడు? శాంతులు, మునీశ్వరులు, మహర్షులు ఏ దివ్య పదానికి వెళ్ళి తిరిగిరారో ఆ పరమపదంలో ఉండే పరంధామునికి, దిక్కులు అన్నిటికీ దిక్కైన ఆ దివ్యమూర్తికి, చివరికి విశ్వమంతటినీ తనలో లీనం చేసుకునే ఆ విష్ణుమూర్తికి మేము రెండు చేతులు ఎత్తి మమ్మల్ని రక్షించవలసినదిగా మ్రొక్కుకుంటున్నాము అని వారందరూ ఆహార నిద్రలు మానుకొని ఏకాగ్ర చిత్తంతో నిశ్చల బుద్ధి వైభవంతో భగవంతుడు, మహాత్ముడు, నిర్మల జ్ఞానానంద స్వరూపుడు, సర్వేంద్రియాలకు అధిపతి అయిన అచ్యుతునికి నమస్కారాలు చేశారు. ఇంతలో మేఘగర్జన వంటి గంభీర స్వరంతో దిశలు మారుమ్రోగుతుండగా కంటికి కనిపించకుండా పరమేశ్వరుడైన శ్రీహరి సాధుస్వభావులైన దేవతలకు ధైర్యం చెబుతూ ఇలా పలికాడు.
భయముంజెందుకుడయ్య నిర్జరవరుల్ భద్రంబు మీకయ్యడున్ జయముం లాభము భూత సంతతికి మత్సందర్శన ప్రాప్తిన్ అవ్యయమై చేరు నెరుంగుదున్ దితిసుత వ్యాపార భాషా విపర్యయముల్ కాలముగూడ జంపెద జనుండందాకమిత్రోవలన్. దేవతా శ్రేష్ఠులారా, భయపడకండి. నేను మీకు అభయమిస్తున్నాను. మీకు క్షేమం కలుగుతుంది. నేను వస్తాను. నా దర్శన భాగ్యం చేత జీవకోటికి శాశ్వతమైన జయం ప్రాప్తిస్తుంది, లాభం చేకూరుతుంది. దుష్టుడైన హిరణ్యకశిపుడు చేస్తున్న అశాస్త్రీయమైన దుష్కృత్యాలన్నీ నాకు తెలుసు. వాడికి కాలం మూడుతుంది. నేనే సంహరిస్తాను. అప్పటి వరకు మీరు జాగ్రత్తగా కాలం గడుపుతూ ఉండండి. శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు దగిలినాయందు వాడెన్నడు అలుగు నాడే హింసనుందు. సాధు పురుషులను బాధించేవాడు, దేవతలను వేధించేవాడు, విప్రులపై క్రోధించేవాడు, వేదాలను నిందించేవాడు, గోవులను ఖండించేవాడు, ధర్మపథం తప్పి నాపై శత్రుత్వం పూనినవాడు ఎక్కువ కాలం నిలువడు, పతనమైపోతాడు. కన్న కొడుకు శమదమ సంపన్నుడు నిర్వైరుడనక ప్రహ్లాదుని వాడెన్నడు రోషంబున ఆపన్నత నొందించు నాడే పట్టి వధింతున్. ఆ రాక్షసుడు తన కన్న కొడుకైన ప్రహ్లాదుణ్ణి బుద్ధిమంతుడని, శమదమాది సద్గుణ సంపన్నుడని, అజాత శత్రువు అని, ప్రేమాభిమానాలు ఏ కోశానా లేకుండా ఎప్పుడు హింసిస్తాడో అప్పుడే వాణ్ణి నేను వధించి వేస్తాను. వేదోదత్తవరప్రసాద గరిమన్ వీడింతవాడై మిమన్ బాధం పెట్టుచునున్నవాడని మదిన్ భావింతు భావించినే సాధింపందరిగాదు కావున గడున్ సైరించితిన్ మీదటన్ సాధింతున్ సురలార నేడు చనుడా శంకింపమీకేటికిన్. ఈ దానవుడు బ్రహ్మవర ప్రభావం వల్లనే కన్ను కానకుండా ఇంతవాడై దేవతలను భక్తులను బాధిస్తున్నాడు. నాకు సర్వమూ తెలుసు. కానీ నేను వాణ్ణి సంహరించడానికి ఇది సమయం కాదు కనుక చాలా వరకు సహిస్తున్నాను. ఇక మీద వాణ్ణి సంహరిస్తాను, మీకు శుభం కలుగుతుంది, సందేహించక వెళ్ళిరండి అని ఈ విధంగా రాక్షసాంతకుడైన శ్రీ మహావిష్ణువు దేవతలకు అభయమిచ్చాడు. దేవతలు ఆ స్వామికి నమస్కరించి తిరుగుముఖం పట్టారు. హిరణ్యకశిపునికి విచిత్రమైన చరిత్రగల నలుగురు కుమారులు పుట్టారు. స్వస్తి.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.